రైతులు ఎన్ని పంటలు పండించినా రకరకాల రూపంలో నష్టాలు చూస్తూనే ఉన్నారు. వ్యవసాయం లాభసాటిగా మార్చుకోవటానికి ప్రస్తుత పరిస్థితుల్లో అనేక పద్ధతులు అవలంబించాల్సి ఉంది. ప్రధాన పంటకు తోడు మధ్య ఆదాయ మార్గంగా అంతర పంటలను సాగు చేస్తే ఆర్థికంగా ఆదుకుంటాయి. ఈ పంటల సాగుతో ప్రధాన పంటకు పెట్టుబడి కోసం అప్పులు చేయాల్సిన పనిలేదు. దీన్ని తూచా తప్పకుండా పాటిస్తూ నిమ్మలో అంతర పంటలుగా మిరప, పసుపు సాగు చేపట్టారు ఏలూరు జిల్లాకు చెందిన ఓ రైతు. మరి ఆయన చేపట్టిన అంతర పంటల సాగు విధానమేంటో తెలుసుకుందామా?
ఉద్యాన తోటల సాగును కొత్త పుంతలు తొక్కిస్తున్నారు శ్రీహరిరెడ్డి. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామానికి చెందిన ఈయనది వ్యవసాయ కుటుంబం. తనకున్న ఐదు ఎకరాల వ్యవసాయ భూమిలో ఏడాదిన్నర క్రితం బాలాజీ రకం నిమ్మ మొక్కలను నాటారు. అయితే ఈ పంట దిగుబడి రావడానికి సమయం పడుతుంది. అంతేకాదు, ఒకే పంటపై వచ్చే ఆదాయం సరిపోదు. అందుకే మొక్కల మధ్య ఖాళీ స్థలం అధికంగా ఉండడంతో అంతర పంటలుగా పసుపు, మిరపను సాగు చేశారు రైతు. అయితే పెట్టుబడులను తగ్గించుకునేందుకు మిరప నారుమడిని సొంతంగా పెంచుకుని అంతర పంటగా నాటారు. అలాగే పసుపును కూడా అంతర పంటగా నాటారు. దీంతో ప్రధాన పంట అయిన నిమ్మ నుండి ఆదాయం ఆలస్యమైనా ఈ రెండు పంటల నుండి తొందరగా ఆదాయం పొందవచ్చు అంటున్నారు. ఈ ఏడాది అక్కడక్కడా నిమ్మ నుండి కొద్దిపాటి దిగుబడి వచ్చినా వచ్చే ఏడాది నుంచి మంచి దిగుబడి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సాగులో ఎలాంటి రసాయన ఎరువులు, మందులను వాడకుండా సొంతంగా తయారు చేసుకున్న ఎరువులు, కషాయాలను పంటలకు వేస్తున్నారు. మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతున్నాయి. వచ్చిన దిగుబడిని సొంతంగా అమ్ముతాను అంటున్నారు రైతు.
నవధాన్యాలు చల్లుతామండి. నవధాన్యాలు చల్లాక దున్నేసి అది అప్పుడు గుంటు సాలు తోలి ముప్పై ఇంటూ ముప్పై సాలు తోలి ఆ చిల్లు మొక్కలు పెట్టేస్తాము. మొక్కలు పెట్టాక మాకు వారం వారం స్ప్రేయింగ్, ఐదు రోజులకు ఒకసారి కల్చర్ స్ప్రేయింగ్ చేస్తాము. మళ్ళీ ప్లస్ కింద గడ్డి మొలవకుండా పైపాటు వేసే సిస్టంలో మిషన్ ఒకటి కొనుక్కొచ్చాము. మిషన్తో పైపాటు చేస్తుంటాము. తర్వాత వచ్చి మిర్చికి పూత, నల్ల తామర పురుగు ఇవన్నీ పడకుండా బయేరియా బాసి ఇవన్నీ మెడిసిన్ వచ్చినాయి అగ ఆర్గానిక్ టైప్లో. వాటిల్ని ప్లస్ చింతల వెంకటరెడ్డి గారి మందులు, ఆముదము, కుంకుడుకాయ రసము, మట్టి ద్రావణం మూడు కలిపి స్ప్రే చేస్తాము. దానివల్ల మాకు ఆకులు ఇగురు అన్ని రకాలుగా సేఫ్టీగా బాగున్నాయి. పురుగు కూడా చాలా కంట్రోల్లో ఉంది. బాలాజీ రకం కడి నుంచి తెప్పించామండి. ఐదు ఎకరాలు వేసాము. ఐదు ఎకరాల్లో ఈ సంవత్సరం ఎక్కడన్నా కాయ పడిందండి. చెట్టుకి పది పదిహేను కాయల దాకా ఉన్నాయి. మనకి కాపు కూడా ఈ సంవత్సరం కనపడదాం అనుకున్నాము. మేము మూడు సంవత్సరాల దాకా కనపడదాం అనుకున్నాము. ఈ సంవత్సరమే మాకు పూత కాపు కూడా దిగుతుంది సంవత్సరంన్నరలో. ఎకరానికి వచ్చి తొంభై మొక్క ఎనభై మొక్కలు దాకా పడినాయండి. ఆరు ఇంటూ ఆరు లిస్టులో పెట్టామండి. చెట్లు కూడా మాకు మొక్క కూడా బీరుపోకుండా మొలిచి బతికినాయండి. మొక్క తొంభై రూపాయలండి. వాళ్ళే డోర్ డెలివరీ అండి.
మామూలుగా కడి నుంచి వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడ మేము ఫోన్ చేస్తే తీసుకొచ్చి అప్పచెప్పి వెళ్ళారు. సగటున ఎకరానికి ప పదకొండు వేలు పన్నెండు వేలు సుమారు అమౌంట్ ఎక్కిందండి. ఎక్కిన వల్ల మనకి భవిష్యత్తులో లైఫ్లో ఒక ఇరవై సంవత్సరాల వరకు ఉంటుంది అంటున్నారు నిమ్మ తోట. ఉంటే మటుకి కాపు మటుకి వచ్చే సంవత్సరం నుంచి నాకు లైట్ దిగేటట్టుగా ఉన్నాయి. దాని గురించి కూడా మార్కెట్ కూడా ఏలూరులో దగ్గరలో మాకు మార్కెట్ ఉందండి. వాటర్ మేనేజ్మెంట్ మటుకి డ్రిప్ ద్వారా పెట్టి డ్రిప్ ద్వారా నీళ్ళు ఇచ్చామండి. వారం వారం తడి ఇచ్చేవాళ్ళం అండి. ఇది మామూలుగా పుల్ల ఎరగకుండా వాటికి మటుకి బయో కల్చరే వాడుతుండేవాళ్ళం. తర్వాత వచ్చి ఆరు నెలలు మిర్చి ఉంటుందండి. ఆరు నెలల నుంచి ఏడు నెలల వరకు ఉంటుంది. ఆ ఏడు నెలల మటుకి దాంతో పాటు బోధనలు వెళ్ళిపోద్దండి. నిమ్మలో మటుకి అంతర పంటలు వేస్తూ ఉంటామండి. ఓ పక్కన పసుపు, ఓ పక్కన మిర్చి, ఇంకో కొద్దిగా మొక్కజొన్న కూడా వేస్తామండి. మిర్చి పర్లేదు బాగానే ఉందండి. పసుపు కూడా ఈ సంవత్సరం వెరైటీగా వేసాము. అది కూడా పసుపు కూడా మామూలుగా బోధి మాలలో పెట్టి దాన్ని మొక్కలు గుచ్చి ఇచ్చామండి. దాంట్లో పిల్లి బెసరు చల్లాము. ఆర్గానిక్లో వచ్చేపాటికి ప్రతి కాయ కూడా టేస్ట్, కూరగాయలు కూడా ప్రతిది కూడా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి లైక్ చేసిన వాళ్ళు మళ్ళీ రావాల్సిందిగా, మళ్ళీ పక్కంటి ఇంటి వాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్తుంటారు. మా దగ్గర మిర్చి చాలా బాగుంది. మిర్చి పసుపు కూడా ఆర్గానిక్లో చేస్తాం. పసుపు కూడా ఒకసారి తీసుకెళ్ళిన వాళ్ళు బయట యుఎస్ నుంచి కూడా వచ్చి తీసుకెళ్తున్నారు. మాకు మటుకి సరిపోవట్లేదు. కాకపోతే మేము అంతవరకు చేయగలుగుతున్నాం. ఎందుకంటే ఖర్చులు ఎక్కువైపోతుంది, భరించలేకపోతున్నాం. రైతు వారీగా మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇటు కూలీల తరఫున అటు మిషనరీ తరఫున చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాకపోతే మేము అన్నింటిని విజయించుకుంటూ ఆర్గానిక్లో నడుదరం పురమాయింపు మీద వెళ్తున్నాం.